హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yvs. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఫైన్ ఆర్ట్స్ సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం అండి. అదేనండి, ఈ సంవత్సరం ఫైన్ ఆర్ట్స్ చేశానండి. ఆ ఫైన్ ఆర్ట్స్ ఫైనల్ ఇయర్ అదే visharada టూ చేశానండి. దానికి సంబంధించిన వర్కులు చూద్దాం అండి. అందులో ఫస్ట్ వచ్చేటప్పటికి పెన్సిల్ పోర్ట్రేట్స్. ఈ పెన్సిల్ పోర్ట్రేట్స్ అనేవి రెండు చేయాలండి. ఆ రెండు పోర్ట్రేట్స్ని జాగ్రత్తగా పెన్సిల్తో నీట్గా ఇలా చేసామన్నమాట. ఈ పోర్ట్రేట్ వర్క్స్ అనేవి రెండు కంప్లీట్ చేయాలి కాబట్టి మొదటిది ఈ లైన్స్ రూపంలో నీట్గా కనిపించే విధంగా చేసామన్నమాట. రెండోది షేడింగ్స్, అంటే రెండోది కూడా పెన్సిల్తోనే ఒక అమ్మాయిది బొమ్మను గీసానమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. దీన్ని జాగ్రత్తగా స్టంపింగ్ పౌడర్తో కానీ లేకపోతే లైన్స్తో కానీ ప్రతిదీ హెయిర్తో సహా నీట్గా చేయాలనే ఉద్దేశంతో నీట్గా డ్రా చేశాను అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ డయాగ్రామ్లో ఉన్నటువంటి లైట్ అండ్ డెప్త్, అలాగే బ్యాక్గ్రౌండ్ చూసేటప్పటికి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే విషయం జాగ్రత్తగా తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేటప్పటికి అంటే ఈ షేడింగ్లో ఫినిషింగ్ షేడింగ్ వచ్చేటప్పటికి జాగ్రత్తగా ఫినిషింగ్ అనేది నీట్గా చూసుకోవాలండి. అలా ఎప్పుడైతే చూసుకున్నామో నీట్గా కనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ పోర్ట్రేట్లో వాటర్ కలర్స్ అనేవి రెండు చేయాలండి. ఆ పోర్ట్రేట్లో రెండు వాటర్ కలర్స్ చేయాలి కాబట్టి టూ వాటర్ కలర్స్ సంబంధించినటువంటిది ఒకటి చేశానమాట. ఒక క్యాప్ పెట్టుకున్నటువంటి వ్యక్తి కనిపిస్తే ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అనేది ఫినిషింగ్ అనేది జాగ్రత్తగా చేయాలనే ఉద్దేశంతో జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చానమాట. చూడండి, అలాగే ఒక అమ్మాయి, ఈ అమ్మాయి బొమ్మను కూడా జాగ్రత్తగా వాటర్ కలర్స్తో నీట్గా కనిపించే విధంగా అంటే సింపుల్ టెక్నిక్లో గీసానమాట. అంటే అది తక్కువ టైంలో అయిపోయేలాగా జాగ్రత్త చేశానండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ఆయిల్ ఫ్యాషన్స్, అంటే ఆయిల్ ఫ్యాషన్స్తో నీట్గా వర్క్ చేయాలి కాబట్టి ఈ ఆయిల్ ఫ్యాషన్స్తో నీట్గా వర్క్ చేశానండి. ఈ వర్క్ అనేది నీట్గా కనిపించడమే కాకుండా హైలైట్గా నిలుస్తుందండి. చూడండి, అలాగే ఎనాటమీ, అంటే హ్యూమన్ ఎనాటమీ అనేది మేల్ అండ్ ఫీమేల్ చేయాలండి. అందులో హ్యూమన్ ఎనాటమీ సంబంధించి చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఎనాటమీ సంబంధించిన వర్క్ని రెండు రకాలు చేశానండి. అంటే మేలు మేలు ఎనాటమీ అనేది ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, ఒక పక్కన స్కెల్టన్ కింద కనిపించడం, ఒక పక్కన మామూలుగా కనిపించడం ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనేది ఎనాటమీ ప్రతిదీ చూపించారన్నమాట. చూడండి, సెవెన్ అండ్ హాఫ్ రౌండ్స్ కనిపిస్తుంటాయి అన్నమాట. One two three four five six seven and half. అలాగే స్కెల్టన్ ఎలా కనిపిస్తుంది, అలాగే హెడ్ అనేది ఎలా ఉంటుంది, ఆ మధ్యలో ఉండే హ్యాండ్ అనేది ఎలా ఉంటుంది, అలాగే దాని యొక్క స్కెల్టన్ అనేది ఎలా కనిపిస్తుంది, ఇవన్నీ అంటే ప్రతి ఎనాటమీ పార్ట్ని ఎలా గీస్తారు ఏంటి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ గీసానండి. అదే హ్యూమన్ ఎనాటమీ మేల్ చూస్తున్నారా. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫీమేల్ గీసాను అనమాట. అంటే ఈ ఎనాటమీ సంబంధించి నాకు తెలిసినటువంటిది ఒక పేపర్లో గీసానండి. అలాగే ఫీమేల్ చూడండి, ఈ ఫీమేల్ వచ్చేటప్పటికి హ్యూమన్ ఎనాటమీ ఫీమేల్లో వచ్చేటప్పటికి ఒక స్కెల్టన్లో ఉన్నటువంటి ఒక బొమ్మని, అంటే ఇక్కడ చూడడానికి మనం drawing లో నేర్చుకునేటువంటి స్కెల్టన్ అంటే ఈ పార్ట్స్ అనేవి ఎలా ఉంటాయి, ఏ రకంగా గీయాలి అని మొత్తం తెలియాలి కాబట్టి ఈ ఎనాటమీని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి కొన్ని బుక్స్ రిఫరెన్స్ చేసుకుని నాకు తెలిసిన మెటీరియల్ గీసాను అనమాట. చూడండి, అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే మన లోగో, ఏదో ఒక లోగోని జాగ్రత్తగా గీయాలన్నమాట. అయితే అటువంటిది కలరింగ్లో చేయాలి కాబట్టి నా ఛానల్ సంబంధించిన లోగో అంటే YVS Arts అనే ఒక ఛానల్ సంబంధించిన వాడిని తయారు చేసుకున్న లోగోని జాగ్రత్తగా డ్రా చేశాను అనమాట. అంటే ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా సర్కిల్ చేసుకోవాలి, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనేది గీసి దీన్ని వాటర్ కలర్స్తో డిజైన్ చేశానండి. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే ఈ డిజైన్ చేసాం తర్వాత లెటరింగ్ అంటే వాల్ art అంటారు కదండి, లెటరింగ్ సంబంధించి టూ టూ వర్క్స్ చేశాను అనమాట. ఆ టూ వర్క్స్లో ఫస్ట్ వర్క్ వచ్చేటప్పటికి ఏంటంటే వాటర్. చూడండి ఇక్కడ వాటర్ అనేది ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అనేది వాటర్ కారుతున్నట్టుగా చూపించాలి కాబట్టి ఇక్కడ కారుతున్నట్టుగా జాగ్రత్తగా త్రీ డీ ఎఫెక్ట్లో చూపించామన్నమాట. ఈ రకంగా నీట్గా వాటర్ అనేది వాటర్తో కలర్స్తో నీట్గా చేయడం జరిగిందండి. ఇది కూడా వాటర్ కలర్సే అండ్ బ్యాక్గ్రౌండ్ రకరకాల కలర్స్ని మిక్స్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చానమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి లెమన్ చూడండి, అంటే ఎల్ఐఎంఓ ఎంఓఎన్ అంటే ఎల్ఈఎంఓఎన్ అని వస్తుందండి. అంటే ఐ కూడా పలుకుతుంది కొన్ని ప్రొనౌన్సియేషన్లో, అందువల్ల లెమన్ అనే పదాన్ని గీశాను. దీనికి సంబంధించిన వీడియో కూడా గీసి పెట్టడం జరిగిందండి. అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి లెమన్ అనే లెటరింగ్ ఎలా చేసాము, ఏ రకంగా కలరింగ్ చేసాము అనే విషయం క్లారిటీగా చెప్పామాట. ఇది ఒక డిజైనింగ్ అంటే ప్రతి కలరింగ్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ రహస్యం చూడండి, ఈ తెలుగు లెటరింగ్ కూడా ఉండాలనే ఉద్దేశంతో రెండు లెటరింగ్ చేస్తే సరిపోతుంది కాబట్టి ఈ తెలుగు లెటరింగ్ కూడా తీసానండి. దీని వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ స్టడీ ఆఫ్ అంటే లైఫ్ స్టడీ అండి. లైఫ్ స్టడీలో రెండు ఉన్నాయి, అంటే పెన్సిల్ వాటర్ కలర్స్ గీయాలండి. అందువల్ల లేడీది కానీ జెంట్స్ కానీ ఇద్దరు గీయాలి కాబట్టి నేను ఒక జెంట్ని లైఫ్ స్టడీలో వాటర్ కలర్స్తో చేశాను అనమాట. ఒక కవర్తో పట్టుకుని నుంచున్నటువంటి ఒక ముసలి వ్యక్తి ఎలా ఉంటాడని. అలాగే లేడీ చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఒక ఆవిడ ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంది, బిందెలు పట్టుకుని వెళ్తున్నాడు కనిపిస్తున్న ఆవిడ ఎలా ఉంది అని జాగ్రత్తగా గీసామన్నమాట. ఈ రకంగా వాటర్ కలర్స్లో కొద్దిగా స్టడీ చేస్తూ నెక్స్ట్ చూడండి పెన్సిల్ కలర్స్ కూడా రెండు చేయాలని చెప్పాం కదండి. ఆ పెన్సిల్ కలరింగ్లో కూడా నీట్గా ఎలా చేసామన్నమాట. అయితే ఇక్కడ కలరింగ్ అనే పెన్సిల్ వర్క్ అనేది బయటికి కనిపించాలి కాబట్టి నేను వాటర్ కలర్ షీట్ అంటే మామూలు షీట్ మీద ఫస్ట్ బరన్ సెనా కలర్ వేసానండి. అలా కలర్ వేసిన తర్వాత పెన్సిల్తో వర్క్ చేస్తే ఈ డార్క్ హైలైట్స్ అనేవి కనిపించింది అనమాట. తర్వాత వైట్ చార్కో పెన్సిల్తో నీట్గా షేడింగ్ అనేది కట్టానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం నీట్గా తయారు చేస్తాం అన్నమాట. ఇలా ఎప్పుడైతే పెన్సిల్ వర్క్ అనేది హైలైట్గా కనిపిస్తుందో అందంగా కనిపిస్తుందండి, అనాటమీ అయినా సరే ఫినిష్ షేడింగ్ అయినా. ఇక్కడ చూడండి నా సెల్ఫ్ పోర్ట్రేట్ అంటే బ్లాక్ ఇంక్తో రెండు చేయాలండి క్యాన్వాస్ మీద. అలా బ్లాక్ ఇంక్తో అంటే ఇండియన్ ఇంక్ ఉంది కదండి, ఇండియన్ ఇంక్తో నా బొమ్మని సెల్ఫ్ పోర్ట్రేట్ అని చేశాను. దీన్ని ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టడం జరిగిందండి నా వీడియో. అలాగే ఇక్కడ శ్రీదేవి గారి యొక్క బొమ్మను కూడా గీశానండి. ఇది కూడా ఇండియన్ ఇంక్తో. ఇది ఎలా గీశాను ఏంటనే విషయాన్ని కూడా వీడియో తీసి పెట్టానండి, చూస్తున్నారా. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి కలంకారీ అంటే కలంకారీలో రెండు బొమ్మలు గీయాలండి. అందులో మొదటిది ఒక అమ్మాయి బొమ్మ ఎలా ఉంది ఏంటి అంటే అమ్మాయి ఎలా కనిపిస్తుంది అనేది ఒక కలంకారీ రూపంలో గీసామండి. అలాగే ఒక హంస అంటే హంస బొమ్మ ఉంటుంది కదండి, హంస బొమ్మని నీట్గా కలంకారీ టైప్లో జాగ్రత్తగా చేసామండి. ఇది ఇండియన్ ఇంక్ తోటి లైన్ కట్టి జాగ్రత్తగా కలర్స్ అప్లై చేసామండి. చూడండి ఎలా కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి మోడర్న్ art అంటే నాకు తెలిసినటువంటి ఆర్ట్లో మోడర్న్ ఆర్ట్ని కొద్దిగా సెపరేట్గా చేయాలి. అంటే ఒక అమ్మాయి మీద ఉండేటువంటి సమాజంలో ఉండే అభిప్రాయాలు ఎలా ఉంటాయనే విషయాన్ని జాగ్రత్తగా బ్యాక్గ్రౌండ్ ఉండే కలర్స్ నీట్గా చూపించడం జరిగిందండి. అంటే దీంట్లో ఫేస్లో కొద్ది క్రూరత్వం కొద్ది స్మూత్నెస్ని కనిపించేలాగా జాగ్రత్తగా చేశానండి. అంటే ఇక్కడ కలరింగ్ అనేది ఒక అమ్మాయిని చూసే దృష్టి ఎలా ఉంటుంది సమాజం, ఆ సమాజాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలని జాగ్రత్తగా గీసామన్నమాట. నెక్స్ట్ డిజైనింగ్ అంటే మోడర్న్ ఆర్ట్లోనే కొద్ది డిజైనింగ్ అనేది సెపరేట్గా కనిపిస్తుంది. అటువంటి సెపరేట్నెస్ని జాగ్రత్తగా డ్రా చేయాలి కాబట్టి అటువంటి drawing నీట్గా చూపించమాట. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ art అండి. అంటే అబ్స్ట్రాక్ట్ art అనేది ఉంటుంది కదండి, దాన్ని క్యాన్వాస్ మీద రెండు చేయాలన్నమాట. ఇలా నీట్గా అర్థమయ్యే విధంగా నీట్గా ఒక రకమైన ఇద్దరు ఆడ మగ భేదాలు లేకుండా ఉండడం, అలాగే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్లో జాగ్రత్తగా ఉండే విధంగా జాగ్రత్తగా చేయడం చూపించానండి. ఈ రకంగా మనం వాటర్ కలర్స్తోని ఆయిల్ కలర్స్ లేకపోతే అక్రిలిక్ కలర్స్తో నీట్గా అనగా ఈ ఫైనల్ లేయరు వాటర్ కలర్స్ అంటే మన ప్రాక్టికల్ వర్క్లో చేసినట్టు వర్క్ అండి ఇది. అంటే రిపబ్లిక్ డే సంబంధించింది. అలాగే ఇక్కడ ఎనాటమీ సంబంధించి ఇవన్నీ కలరింగ్ అనేది ఎలా చేసాం ఏంటి అనే విషయాన్ని మీకు జాగ్రత్తగా చెప్పడం జరిగిందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి మీరు కూడా ఫైన్ ఆర్ట్స్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ ఇస్తున్న నెంబరు అదేనండి, అంజీ ఆకుండి గారు చేయిస్తున్నటువంటి ఫైన్ ఆర్ట్స్ ద్వారా మీరు కోర్స్ చేయాలనుకున్న అతన్ని సంప్రదించండి ఈ నెంబర్ చూసి. అలాగే ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే కనుక ఎలాంటి వర్క్స్ అని చూసి మనం కూడా ఎలా చేస్తే బాగుంటుంది వర్క్ అనుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి పెడుతున్నానండి. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇట్లు మీ YVS.